ఉమ్మడి నెల్లూరు జిల్లాలో వైసీపీకి ఆయువుపట్టు సీనియర్ నేత, రాజ్యసభ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నిర్ణయం పార్టీని అధోగతి పాలు చేసింది. ఎంతో కీలకంగా వ్యవహరిస్తూ గడిచిన అన్ని ఎన్నికల్లో అంతా తానై వైసీపీని ముందుకు నడిపించిన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి వైసీపీకి, అదేవిధంగా రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ ప్రకటించారు. ఈ నిర్ణయం ఉమ్మడి నెల్లూరు జిల్లాతో పాటు రాష్ట్రంలో సంచలనంగా మారింది. వైసీపీ జిల్లా అధ్యక్షులుగా పార్టీ కార్యకలాపాలన్నీ ఆయన కనుసన్నల్లోనే జరిగాయి. ఇక నెల్లూరులో వైసీపీ ఖాళీయేనా అంటూ విశ్లేషకులు చర్చించుకుంటున్నారు. అయితే వేమిరెడ్డి మాత్రం తాను వ్యక్తిగత కారణాలతో వైఎస్సార్సీపీ పార్టీ రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు మీడియా ముందు ప్రకటించారు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డితో పాటు ఆయన సతీమణి వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి టీటీడీ ఢిల్లీ స్థానిక సలహా మండలి అధ్యక్షత పదవికి కూడా రాజీనామా చేస్తున్నట్టు సమాచారం. అదేవిధంగా వీపీఆర్ అనుచరగణం, అభిమానులు సైతం ఆయన బాటలోనే నడిచే అవకాశం ఉంది. వీరిలో ముఖ్యంగా వీపీఆర్ని నమ్ముకుని ఆయన వెంట నడుస్తున్న నెల్లూరు నగర డిప్యూటీ మేయర్ రూప్ కుమార్ యాదవ్, నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డిలు తమ అనుచరులు, అభిమానులతో వీపీఆర్ వెంటనే నడుస్తున్నారు. త్వరలోనే వీపీఆర్ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకోనున్నట్లు చర్చ జరుగుతుంది. అందుకు ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. నెల్లూరు పార్లమెంటు పరిధిలోని ఏడు నియోజకవర్గాల్లోనూ భారీ మార్పులు జరగనున్నాయి. వైసీపీతో పాటు తటస్థంగా ఉన్న ద్వితీయ శ్రేణి నేతలంతా వీపీఆర్తో పాటే తెలుగుదేశం పార్టీలో చేరేందుకు సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది.